హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చి పచ్చిమిరపకాయల మొక్కకి ఎంత బాగా కాసాయో పచ్చిమిరపకాయలు. ఆకులు కనపరాకోకుండా కాయలు అయితే బాగా కాసాయండి. ఇంత బాగా పచ్చిమిరపకాయలు కాయడానికి మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి. ఒక్కసారి మొక్క బాగా నాటుకునింది, కాయలు కాయడం స్టార్ట్ అయ్యిందంటే మినిమం ఒక six to seven months eight months వరకు ఇది కాయలు కాస్తూనే ఉంటుందండి. మనము ట్వంటీ డేస్కి ఒకసారి అట్లా ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉండి దాన్ని బాగా గమనించుకుంటూ ఉంటే ఒక ఎయిట్ మంత్స్ వరకు మనకు మనం బయటకు వెళ్ళి మళ్ళీ పచ్చిమిరపకాయలు కొనుక్కరావాల్సిన అవసరం అయితే ఉండదు. అంత బాగా ఇవైతే కాస్తాయి. అయితే మనము ఈ పచ్చిమిరపకాయలని మనము విత్తనాలు వేసుకొని గ్రో చేసుకోవచ్చు. లేదంటే బయట నర్సరీ షాపులలో నారు దొరుకుతుందండి. మళ్ళీ వాళ్ళు చెప్తారు, ఇది ఎక్కువ కారం ఉన్న పచ్చిమిరపకాయల నార లేదంటే తక్కువనా, హైబ్రిడ్వా, ఎట్లాంటివి అనేది వాళ్ళు చెప్తారు. ఆ నారు మనం తెచ్చుకొని నాటుకున్నా సరిపోతుంది. అది మనకు దొరకదు అన్నప్పుడు మనకే నచ్చిన పచ్చిమిరపకాయలు ఎండువి ఉంటాయి కదా, ఎండు మిరపకాయలు ఎండబెట్టుకొని మనము విత్తనాలుగా వేసుకొని గ్రో చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకోవచ్చు. రెండు విధాలుగా మనము పచ్చిమిరపకాయలను అయితే పెంచుకోవచ్చు. అయితే విత్తనాల ద్వారా గ్రో చేసుకునింది ఇంకా కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. అవి జెర్మినేట్ అయ్యి అవి పెద్దగా అయ్యి మళ్ళీ వాటిని రీప్లాంట్ చేసుకొని పెంచుకునేది కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నారు తెచ్చుకొని పెట్టుకునింది అయితే కొంచెము తొందరగా మనకు క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది చిన్న మొ చిన్న పాట్లో పెట్టిన మొక్కకు కూడా ఎన్ని పచ్చిమిరపకాయలు వచ్చాయో చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఎప్పుడైతే క్రాప్ స్టార్ట్ అవుతుందో, కాయలు కాయలు అయితే స్టార్ట్ అవుతాయో అప్పుడు ముదిరిన కాయలను అయితే మనము ఇట్లా హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలండి. కాయలను అదే విధంగా అయితే ఉంచకూడదు. ఈ విధంగా హార్వెస్ట్ చేసుకోవడం వల్ల ఇంకా మొక్కకి ఎనర్జీ ఉండి ఇంకా లేత కాయలైతే ముదురు కావడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఇంత బాగా ఉన్నప్పుడు మనమైతే మొక్కకి హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఇంకా మంచి క్రాప్ రావడానికైతే ఛాన్సెస్ ఉంటాయండి. ఆ విధంగా చేసుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, సన్లైట్ అనేది పచ్చిమిరపకాయ మొక్కలకి చాలా అవసరము. ఈ పచ్చిమిరపకాయ మొక్కలకనే కాదు, ఏ పూల మొక్కలకైనా కానీ వెజిటేబుల్ ప్లాంట్స్కైనా కానీ ఈ ఎండ అనేది చాలా అవసరం అండి. వాటికి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ ఎండ ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, కొంచెం పూత దశలో ఉన్నప్పుడు పచ్చిమిరపకాయ మొక్కలు కొంచెం పూత దశలో ఉన్నప్పుడు ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇవ్వడానికి ప్రయత్నించండి. తద్వారా ఆ పువ్వులైతే మంచిగా కాయల్లాగా మారుతాయి. ఈ పచ్చిమిరపకాయ మొక్కలు వచ్చేసి సెల్ఫ్ పాలినేటెడ్ మొక్కలండి. మనం ఏం పాలినేట్ చేయాల్సిన అవసరం లేదు, వాటంతట అవే పాలినేట్ అయ్యి అవి అయితే కాయల్లాగా కన్వర్ట్ అవుతాయి.
నాకు ఒక ఐదు ఐదు రకాల పచ్చిమిరపకాయ మొక్కలు అయితే ఉన్నాయి. ఈ పచ్చిమిరపకాయ మొక్కల స్పెషాలిటీ ఇవైతే అన్ని కాయలు పైకి కాస్తూ ఉంటాయి. మీరు చూసుంటే చూడండి, అన్ని కాయలు ఈ విధంగా పైకి కాస్తూ ఉంటాయి. ప్లస్ కారం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ మొక్కలకైతే. ఆ విధంగా మనము వాటర్ కూడా నెక్స్ట్ వచ్చేసి వాటర్ కూడా చూసుకొని ఇవ్వాలి. వింటర్ సీజన్ కాబట్టి వాటరు మార్నింగే ఇవ్వండి, ఈవినింగ్ అయితే అస్సలు వాటర్ ఇవ్వద్దు. మార్నింగ్ ఇచ్చి మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇచ్చుకునేలాగా అట్లా చూసుకోండి. ఈవినింగ్ ఇవ్వడం వల్ల మొక్కలకైతే ఎక్కువగా పురుగులు అటాక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ పూత ఎక్కువగా రాలిపోతుంది, అట్లాంటి సమస్యలు ఏమైనా ఉంటే పుల్లటి మజ్జిగ ద్రావణం కానీ లేదంటే ఆనియన్ ప్లీ ఆనియన్ పీల్ ద్రావణం కానీ ఈ విధంగా ఇస్తూ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏమైనా పురుగులు అట్లాంటివి పేనుబంక ఇంకా వాటికి సంబంధించిన పురుగులు ఏమైనా ఉంటే ఈ ఎగ్ ఆయిల్ని అయితే స్ప్రే చేయండి. దాని ద్వారా చాలా వరకు అయితే మొక్కకి తగ్గుతుంది. లేదు అంటే ఈ అలోవీరా గార్లిక్ ఫెర్టిలైజర్ ఉంటుంది, ఆ ఫెర్టిలైజర్ అయినా స్ప్రే చేసినా కానీ పోతుంది. ఇవి మనం వెజిటేబుల్ ప్లాంట్స్ కాబట్టి కెమికల్ అయితే యూజ్ చేయొద్దు. మనము ఈ ఆర్గానిక్ పెస్టిసైడ్స్నే వాడుకుంటే బెటరు. పూల మొక్కలకైతే నేను వాడతాను, కానీ ఇట్లాంటి మనం వెజిటేబుల్స్వి తినే మొక్కలకైతే మనం ఆర్గానిక్గా పెస్టిసైడ్ని మనం ఇంట్లోనే తయారు చేసుకొని ఇవ్వచ్చు. ఈ విధంగా చేసినట్లయితే పచ్చిమిరపకాయల యొక్క క్రాప్ని అయితే మనం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇంకా ఉంటే ఆవు పేడ ఇచ్చినట్లయితే గొర్రెల ఎరువు అట్లాంటివి ఉంటే కనుక మొక్క మొదట్లో ఇస్తే ఇంకా మొక్క మంచిగా బలంగా పెరుగుతుంది. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇంత వచ్చింది చూడండి, ఇన్ని పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయి. ఓకే అండి, బాయ్. Thank you all.